అతను యూట్యూబ్ ఛానల్ విలేకరి. ఈజీగా డబ్బు సంపాదించే లక్ష్యంగా పెట్టుకున్నాడు. ఇంకేముంది, 2 కార్లు అద్దెకు తీసుకుని జీఎస్టీ అధికారి అవతారం ఎత్తాడు. అనుకున్నదే తడువుగా మంగళగిరిలోని ఎర్రబాలెం ఇండస్ట్రియల్ ఏరియాలో పలు కంపెనీలకు వెళ్లి లంచాలు డిమాండ్ చేశాడు. అనుమానం వచ్చిన రామరాజు అనే ఇండస్ట్రీ యజమాని తన ఆడిటర్తో మాట్లాడి అధికారులకు సమాచారం ఇచ్చాడు. వచ్చిన వ్యక్తి తన సిబ్బంది కాదని జీఎస్టీ అధికారులు చెప్పడంతో Mangalagiri రూరల్ పోలీసులకు ఇండస్ట్రీ యజమాని ఫిర్యాదు చేశాడు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు నకిలీ అధికారిని Arrest చేసి స్టేషన్కి తరలించారు. తస్మాత్ జాగ్రత్త, జీఎస్టీ అధికారులు ఎప్పుడూ నేరుగా రారు. వారు ఏదైనా ఈమెయిల్ రూపంలోనే తమ సందేహాలను నివృత్తి చేసుకుంటారని ప్రముఖ ఆడిటర్ దామర్ల నరసింహారావు తెలిపారు.
మాట్లాడు, పర్లేదు, మాట్లాడు. రమ్మనండి, ఏముంది, అన్వర్ బాషా గారు కూడా రమ్మనండి ఇక్కడికి.
ఏం సార్ ఇప్పుడు చెప్పండి, మీరు మాట్లాడేటప్పుడు అన్ని విషయం ఎంత యూనియన్ తరఫున మీరు అంతా మాట్లాడిస్తున్నారు, మీరు వచ్చి మాట్లాడాలి మరి తప్పదు. ఆయన ఎక్కడ ఉన్నారు మాట్లాడండి.
అందరం వింటున్నాం, అందరం వింటున్నామండి, అందరం వింటున్నాం.
ఇది అంతా రికార్డెడ్ అవుతుంది సార్, అఫీషియల్గానే, అన్అఫీషియల్ ఏం కాదు. ఆల్రెడీ ఆయన ఆడిటర్ గారు వచ్చి మొత్తం ఆయన డైరెక్ట్ కమిషనర్ గారితో మాట్లాడిచ్చారు. మీరు శ్రీనివాసరెడ్డి గారితో మీరు
నేను ఫోన్ చేసి రమ్మన్నానండి మిమ్మల్ని, మీరు నా దగ్గరకు వస్తే రమ్మన్నానా?
పంపించడం కానీ ఈ కానీ చేయరు. ఏమైనా ఉంటే నోటీసులు కనుక ఆన్లైన్లో పంపిస్తారు వాళ్ళు, ఈమెయిల్ ద్వారా నోటీసులు వస్తాయి. అంతేగాని ఇట్లా వచ్చి డబ్బులు వసూలు చేయటాలు కానీ ఉండవు. ఆల్రెడీ చాలా ఇండస్ట్రీస్ దగ్గర వీళ్ళు 20,000, 30,000, 50,000 రూపాయలు అనేది వసూలు చేయడం జరిగింది. మాట్లాడినైనా సిజిఎస్టీ మాకు నిమిషం ఆగమ్మా. ఈయన ఎవరైతే శ్రీనివాసరెడ్డి పంపించారని చెప్పారో ఆయనే మాట్లాడింది. జిఎస్ రెడ్డి గారు వాళ్ళు అసలు.
3 రోజుల క్రితం, అంటే ఇవాళ శనివారం, గురువారం రాత్రి మా పక్క కంపెనీకి 3 కారుల్లో కొంతమంది పొల్యూషన్ డిపార్ట్మెంట్ ఆఫీసర్లని, సిజిఎస్టీ ఆఫీసర్లు అని చెప్పి వచ్చారు. వచ్చి వాళ్ళందరినీ రామరాజు గారి గ్లాసుల కంపెనీ ఎక్కడ అని చెప్పి అడిగారు. పక్క కంపెనీ చూపించారు. వాళ్ళ కంపెనీలోకి వెళ్ళి వాళ్ళని మేము సీజ్ చేస్తున్నాం కంపెనీని, మీకు పర్మిషన్ లేకుండా మీరు ఆడించుకుంటా ఉన్నారు, 3 లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తే, మరి వాళ్ళకి వాళ్ళకి ఏం జరిగిందో వాళ్ళకి 1 లక్ష రూపాయల దాకా ఇచ్చామని చెప్పి మాకైతే చెప్పారు. మీరు డబ్బులు ఎందుకు ఇచ్చారంటే భయపడిపోయాము, నేను ఓనర్ నరసరావుపేటలో ఉంటాడు, ఇక్కడ ఉన్నాడు ఆయన అని చెప్పి చెప్పారు. నిన్న రాత్రి నేను యాక్టివ్ ఎన్నికల ప్రచారంలో ఉండవల్లిలో ఉన్నాను. 7:30కి నాకు ఫోన్ చేశారు, మీ కంపెనీ దగ్గరకు వచ్చాం, మేము సిజిఎస్టీ శ్రీనివాసరెడ్డి గారు పంపిస్తే వచ్చాం, మీ కంపెనీని చెక్ చేయాలని, నాకు అన్ని రకాల పర్మిషన్లు ఉన్నాయి, మా ఆడిటర్ గారితో మాట్లాడి మీకు ఏమన్నా సరే అని చెప్పి నేను చెప్పాను. లేదు లేదు చూడాల్సిందే మాట్లాడాల్సిందే అంటే నేను ఏమన్నా సరే మా ఆడిటర్ గారితో మాట్లాడతానండి, మీరు మాట్లాడుకోండి అని చెప్పాను. అని చెప్పిన తర్వాత మరలా నైట్ నాకు 9 గంటలకు ఫోన్ చేశారు.
ఎవరైతే ఈయన సిజిఎస్టీ శ్రీనివాసరెడ్డి అని చెప్తున్నాడో ఆయన కాన్ఫరెన్స్లో నాతో మాట్లాడాడు. మాట్లాడి, రామరాజు గారు ఎందుకు ఇబ్బంది పడతారు, మీకు అన్నీ తెలిసినాయి కదా, నాకు ఎంతో కొంత అమౌంట్ ఇచ్చేసేయండి, మీ మీద ఏ కేసు లేకుండా నేను చూసుకుంటానంటే, నేను కూడా నిజమే నమ్మి సరే సార్ నాకు ఏ ఇబ్బంది రాని కొంచెం అసలు నా ప్రాబ్లమ్స్ ఏంటో మీరు చెప్పండి సార్ అని చెప్పారు. చెప్తే ప్రాబ్లమ్స్ రెగ్యులర్గా ఉంటాయండి, సిజిఎస్టీ అన్న తర్వాత లేకుండా ఎందుకు ఉంటాయి, ఆ ప్రాబ్లమ్స్ ఏమి మీకు రాకుండా చూస్తానండి, నాకు 1,00,000 రూపాయలు ఇవ్వండి సార్ అని చెప్పాడు. నేను ఆ కాల్ రికార్డ్ చేసుకున్నాను. ఆ పేర్లు ఆయన చెప్పిన పేర్లని మా ఆడిటర్ గారికి చెప్తే నిజంగానే సాధు నరసింహారెడ్డి గారు కమిషనర్ అండి, శ్రీనివాసరెడ్డి గారు సూపరింటెండెంట్, గుంటూరు కన్నావారి తోటలో సూపరింటెండెంట్ గారు ఉంటారు, నేను మాట్లాడతానని చెప్పి నా ముందే వాళ్ళిద్దరితో మాట్లాడే ప్రయత్నం చేశారు. నరసింహారెడ్డి గారు అయితే ఫోన్ ఎత్తలేదు, శ్రీనివాసరెడ్డి గారు ఫోన్ ఎత్తారు. ఎత్తి ఇట్లా ఆంజనేయులు గారిని వచ్చారండి, మీ పేరు చెప్పారు, అమౌంట్ అడుగుతున్నారండి అంటే, నాకు మా డిపార్ట్మెంట్లో ఆంజనేయులు అనే వ్యక్తి ఎవరూ లేరు, నేనైతే పంపించలేదు, నాకు ఎటువంటి సంబంధం లేదు బాబు, మీరు వాడిని జాగ్రత్తగా పోలీసులకు పట్టించి నాకు ఫోన్ చేయండి, నేను కూడా మా డిపార్ట్మెంట్ సెక్షన్ ప్రకారం నేను కేసు పెడతానని చెప్పాను. అందుకని మరలా నాకు రాత్రి 10:30కు ఫోన్ చేసి మేము డిలేట్ డాబా దగ్గర ఉన్నామండి, మీరు డబ్బులు ఇస్తానంటే వెంటనే వస్తాము, డబ్బులు నా దగ్గర లేవండి, గూగుల్ పే నెంబర్ ఉంటే ఇవ్వండి అని చెప్పి నేను అడిగాను. గూగుల్ పే నెంబర్ ఇచ్చాడు. ఆ నెంబర్ని నేను ట్రూ కాలర్లో కొట్టగానే ఆంజనేయులు ప్రజావాణి అనేటువంటి యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చింది. నేను అసోసియేషన్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను కాబట్టి మా అసోసియేషన్లో ఫోన్ చేసిన ఇట్లా ఎవరైనా ఎప్పుడైనా అంతకుముందు వచ్చారా అని. విజయవాడలో ధరణి పాలిమర్స్ అనేవాళ్ళు, ఎస్ఎల్వి పాలిమర్స్ అనే వాళ్ళ దగ్గర ఇట్లా ఏ విధంగా వచ్చి ఆయన డబ్బులు తీసుకెళ్ళాడు. ఆ విషయాన్ని వాళ్ళు చెప్పి నాకు వెంటనే వాట్సాప్ కూడా పెట్టారు, ఈయన ఫోటో, అట్లానే ఇలా విజిటింగ్ కార్డులు కూడా పెట్టారు. నేనేమీ తెలియనట్టుగానే ఉన్నాను. మళ్ళీ ఉదయం ఫోన్ చేస్తే నేను బైక్ ర్యాలీలో ఉన్నానండి, 3 గంటలకు రండి సార్ అని చెప్పాను. 3 గంటలకు వచ్చారు. అందుకనే నేను వెంటనే మీడియా మిత్రులందరికీ సమాచారం ఇచ్చాను. మా ఆడిటర్ గారు వచ్చారు. వాళ్ళందరి సమక్షంలోనే ఇప్పుడు నిజంగా ఎవరైతే శ్రీనివాసరెడ్డి గారు అని వాళ్ళు చెప్తున్నారో ఆ శ్రీనివాసరెడ్డి గారితో ఫోన్లో మాట్లాడారు. ఫోన్లో మాట్లాడితే ఆయన నేను ఎవరిని పంపించలేదని ఇప్పుడు కూడా చెప్పారు. నేను ముందు చెప్తే మీరు కాదండి శ్రీనివాసరెడ్డి గారు పంపించారని ఈ ఆంజనేయులు గారు మళ్ళీ వాళ్ళతో కూడా ఫోన్లో మాట్లాడారు. ఇప్పుడు నిజంగా ఎవరైతే శ్రీనివాసరెడ్డి అని చెప్తున్నాడో ఆయన ఫోన్ చేసి ఇప్పుడు కూడా ఏం చెప్తారంటే, మీకు ఈ గొడవలన్నీ ఎందుకండి, మీడియా మిత్రులు ఎందుకు పిలిచారు, నా డబ్బులు నాకు ఇచ్చేయండి అని చెప్పేసి. ఇది ఏంటంటే ఒరిజినల్ కాదు, ఫేక్ అధికారులు అని చెప్పేసి మాలాంటి చిన్న చిన్న కంపెనీలు మేము దాడులు చేసి అఫీషియల్ వాడి కారు చూడండి ఎటువంటి కారులో వచ్చాడు వాడు, ఆ కారుల్లో వచ్చేసి బెదిరించేసేసి డబ్బులు వసూలు చేసుకుని వెళ్తున్నారు. మా ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఇద్దరు ముగ్గురు దగ్గర డబ్బులు వసూలు చేసిన పరిస్థితి ఉంది. విజయవాడ నున్న ఆటో నగర్లో, అదేవిధంగా కానూరు ఆటో నగర్లో కూడా ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఇట్లాంటి చిన్న చిన్న కంపెనీలు చూసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి రకరకాల పేర్లు చెప్పేసి బెదిరించి డబ్బులు వసూలు చేస్తూ ఉన్నాడు. ఇటువంటి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటేనే చిన్న పరిశ్రమలు ఇక్కడ బతికి బయటపడే పరిస్థితి ఉంది. లేకపోతే మా లాంటి వాళ్ళు చాలా ఇబ్బందులు పడే పరిస్థితి వస్తూ ఉంది. నన్ను 1,00,000 అడిగారు, నా పక్క కంపెనీ 3 లక్షలు అడిగారు. అసలు మాకు వ్యాపారం ఎంత నడుస్తుంది సార్?
ఎంత వసూలు చేశారు? మీ పక్కన వాళ్ళ దగ్గర ఎంత వసూలు చేశారు ఇప్పటికి?
వాళ్ళ దగ్గర వాళ్ళైతే నాకు 20 లక్షల రూపాయలు ఇచ్చామని చెప్తున్నారు. ఈడో ఇప్పుడు నేను లేదు 20,000 తీసుకున్నానని చెప్తున్నాడు. నిన్న మాత్రం 1,00,000 రూపాయలు తీసుకున్నాను, కోటేశ్వరరావు గారు సాక్షిగా ఒప్పుకున్నాడు. 1,00,000 ఇచ్చారండి వాళ్ళు, మీరు కూడా 1,00,000 రూపాయలు ఇవ్వండి అని చెప్పాడు. ఇప్పుడు అంటున్నాడు
ఫిర్యాదు చేస్తారా? కంప్లెయింట్ చేస్తారా లిఖితపూర్వకంగా పోలీసులకి?
వాళ్ళు చేయరండి, వాళ్ళు నేను చేస్తాను, నాకేం అభ్యంతరం లేదండి.
మీరు మీరు చేస్తారా?
నన్ను అడిగిన మాట వాస్తవం, నేను చేయడానికి సిద్ధంగానే ఉన్నాను, నాకేం అభ్యంతరం లేదు.
ఓకే. హ్మ్. Okay sir.
మాకు ఫార్మాలిటీస్ ఇవ్వాలి, 50,000 ఇవ్వాలి, 1,00,000 రూపాయలు ఇవ్వాలి, మాది ఆఫీసు గుంటూరు CGST office, మేము పనిచేస్తుంది కన్నావారి తోట అని చెప్పేసి ఒక ఫేక్ ఆఫీసర్లు గత వారం రోజులుగా ఇక్కడ ఇండస్ట్రియల్ ఎస్టేట్లో డబ్బులు వసూలు చేస్తున్నారండి. మా క్లయింట్ వాళ్ళ నిన్న ఫోన్ చేయడం జరిగింది నాకు, ఇట్లా వచ్చి అడుగుతున్నారండి డబ్బులు అని చెప్పేసి. ఆ సదర్ ఆఫీసర్ల గురించి నాకు తెలుసు, ఆ శ్రీనివాసరెడ్డి గారు కానీ సాధు నరసింహారెడ్డి గారు కానీ ఎవరిని పంపించరు వాళ్ళు. ఏమన్నా ఉంటే మెయిల్ ద్వారా నోటీసులు పంపించడం కానీ, అఫీషియల్గా నోటీసులు పంపించడము, బుక్స్ ఏమైనా తేడా ఉంటే ట్యాక్సులు కట్టించడం లాంటివి చేస్తూ ఉంటారు.
రే గణేష్, రే గణేష్,
అంతేగాని ఇట్లా వచ్చి మేము డబ్బులు వసూలు చేయడం అనేది ఉండదు. ఈ విషయం నేను శ్రీనివాసరెడ్డి గారితో ఫోన్లో మాట్లాడటం జరిగింది. మాట్లాడటం జరిగిన తర్వాత వారు ఎవరైతే మాకు సంబంధం లేదు, మీరు అనేది ఎట్టి పరిస్థితుల్లో మీరు పోలీస్ కేసు పెట్టి Arrest చేయించండి అనేసి చెప్పడం జరిగింది. అట్లాగే కమిషనర్ గారు కూడా అతను ఎవరో తెలియదని చెప్పేసి చెప్పారని చెప్పి శ్రీనివాసరెడ్డి గారు ఇందాక పత్రికల వాళ్ళకి చెప్పడం జరిగింది అనమాట. అదే
లోపల పండి.
మాదంతా కూడా ఆన్లైన్ లోనే జరుగుద్ది. ఏదన్నా ఉన్నా కానీ మెయిల్ ద్వారానే పంపిస్తాము. త్రూ మెయిల్ ద్వారానే వస్తుంది. వితౌట్ ఎనీ కన్సర్న్ మేము అట్లా రావటము, అట్లా ఇండస్ట్రీస్ కి రావటము, ఎవరిని చేయటం అట్లాంటిది ఉండదండి. అతను ఎవరో కానీ ఫుల్ ఫ్రాడ్. నేను కమిషనర్ తో కూడా మాట్లాడాను ఇప్పుడు. అసలు నాకు అలాంటిది తెలియదు, అతను ఎవరో కూడా తెలియదు అని చెప్పారు సాధు నరసింహారెడ్డి గారు. శ్రీనివాస్ రెడ్డి అని ఆయన కూడా కనుక్కుందామని ఫోన్ చేశాం. ఆ నంబర్ కూడా రాంగ్ నంబరు. ఆయన ఏదైతే ఇచ్చాడో ఆ నంబర్ కూడా శ్రీనివాస్ రెడ్డి కాదండి. అతను అర్జెంటుగా ఇట్లాంటి వాళ్ళు దాన్ని ఇట్లా వాళ్ళ పేర్లు చెప్పుకొని వీళ్ళ పేర్లు చెప్పి వాళ్ళని అందరూ బ్లాక్ మెయిల్ చేస్తూ ఇట్లా చేస్తూ ఉంటారు. వీళ్ళ మీద మీరు పూర్తిగా యాక్షన్ తీసుకోండి. పోలీస్ కేసు కూడా పెట్టి అతని మీద యాక్షన్ తీసుకోండి.
ఓకే సార్, ఓకేనా.
ఎలాంటి సంబంధం లేదు.
ఇప్పుడు నరసింహారెడ్డి గారికి ఈయన ఎవరో కూడా తెలియదు, ఆయన అసలు పంపించ
మెసేజ్ పెడుతున్నాడండి.
పంపించారు మిమ్మల్ని అని చెప్పేసి అమౌంట్ కలెక్ట్ చేస్తున్నారు అక్కడ ఎస్ఐకి. ఆల్రెడీ ఒకళ్ళ దగ్గర తీసుకున్నారు. నిన్న మా దగ్గర కూడా వచ్చారు. నిన్న ఈయన కోసం వచ్చి నా దగ్గరకు వచ్చారు. నేను 5,000 ఇచ్చాను. డౌట్ వచ్చిన తర్వాత రామరాజు గారికి ఈయన కూడా కలవటానికని వచ్చారు. తర్వాత ఈయనతో కలిసిన తర్వాత ఎంక్వైరీ చేసాం. అసలు ఎవరు ఆయన 1,00,000 రూపాయలు అడిగారు. ఆయన్ని 1,00,000 రూపాయలు అడిగేటప్పటికి మాకు డౌట్ వచ్చింది. గూగుల్ పే చేయమంటున్నారు. గూగుల్ పే ఎంత అమౌంట్ అసలు ఎవరు చేయమనరు, చాలా క్యాష్ అయితే తీసుకో, ఒకవేళ ఎవరైనా ఫార్మాలిటీస్ అట్లాంటివి ఉన్నా. డౌట్ వచ్చి కొద్దిగా ఎంక్వైరీ చేస్తే విషయం మొత్తం డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేస్తే వాళ్ళ డిపార్ట్మెంట్కి వాళ్ళకి సంబంధం లేదు. మీరు ఎవరో సమ్ ఎక్స్ ఇతను ఎవరో పంపించారు. పంపించి ఆ పేరు అతను ఎవరో డిపార్ట్మెంట్లో ఉన్న ఒక వ్యక్తి పేరు ఈయనకి తెలుసు. ఆ పేరు అడ్డం పెట్టుకొని ఇక్కడికి వచ్చారు కలెక్షన్స్.
ఇప్పుడు ఆ పేరుతోనే ఫోన్లో మాట్లాడిచ్చాము.
డిపార్ట్మెంట్ కాదు, కమిషనర్ గారి పేరును సూపరింటెండెంట్ గారి పేరు కూడా చెప్పుకొని వీళ్ళు ఇలా దందా చేస్తున్నారు.
ఆయన పంపించారు.
వాళ్ళకి వీళ్ళు ఎవరో కూడా తెలియదు.
వాళ్ళకి వీళ్ళకి సంబంధం లేదు అసలు మాట్లాడారు.
వాళ్ళు ఆల్రెడీ ఫోన్లో ప్రెస్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఆల్రెడీ డిఎస్పీ గారితో కూడా మాట్లాడారు, ఎస్పీ గారితో కూడా మాట్లాడారు కమిషనర్ గారు.
వీళ్ళు మీకు ఏమైనా ఐడి కార్డు కానీ ఏమైనా చూపించారా?
ఏమి ఇవ్వలేదండి.
ఈయనేదో తర్వాత ఎంక్వైరీ చేస్తే ఈయనేదో ప్రజావాణి అని ఏదో చూపిస్తున్నాడు.
ప్రజావాణి అనే పేపరు విలేకరి డైరెక్టర్ అని ఇచ్చారు.
ప్రజావాణి విలేకరు
ఆయన కాదు, ఐడి కార్డులు ఉన్న ఆయన బయట ఉన్నాడు. ఆయనకు రాలే ఎక్కడికి, ఆయన
ఆయన పారిపోయాడు, ఆ కారు వేసుకుని వెళ్ళిపోయాడు.
ఆయన వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడా?
వెళ్ళిపోయాడు.
ఆయన బయట కార్లో ఉన్నాడా?
బయట రెండో మెరూన్ కారు ఇంకో కారు వచ్చిందండి. ఇదిగోండి దాని నెంబర్ కూడా ఇదిగోండి.
ఆ కారు వెళ్ళిపోయాడు.
వస్తారు వస్తారు.
AP 39 DG 2915.
Maroon colour car.
అదేనా కారు అది?
అదే కారు, అదే కారు.
అదే కారు అంట.
నేను గమనిస్తున్న వాళ్ళని రాత్రి మొన్నటి నుంచి గమనిస్తున్నా.
నేను కారు నేను ప్రజావాణి న్యూస్ డైరెక్టర్ను ప్లస్ హ్యూమన్ రైట్స్ చైర్మన్. ID card తీసుకున్నారు.
మీ జేబులో ఉంది సార్, మీ జేబులో.
ఇదిగో.
మాకెందుకు మీ కార్డులు, మేమేం చేసుకుంటాం?
అంతే, ఇందాక చేతికి ఇచ్చాను ఆయన మళ్ళీ.
మళ్ళీ మీకే ఇచ్చాం, మీరు అది కూడా గమనించాలా?
మర్చిపోయాడు, టెన్షన్లో ఉన్నాడు ఆయన.
నేను నాకు దగ్గర కార్డు తీసుకున్నాను.
దొంగతనం బయటపడిన టెన్షన్లో ఉన్నాడు.
సాయం అది భయపడ్డాడు.
నేను అడిగితే మీ దగ్గర ఉందన్నారు.
అంటాడు, ఏడుకొండల స్వామి పాట పెడతాడు, బొట్టు పెడతాడు.
ఇంకోటి ఏదో డైరెక్టర్ అంటే ఆయన.
ఇటువంటి పోరంబోకులు
ప్రజావాణి అని ఏదో పేపర్ ఉందంట.
మనోళ్ళు ఎవరైనా డ్రైవర్ని పంపిస్తాం కావాలంటే, మా డ్రైవర్ని ఇస్తాం, వాడిని జీప్ ఎక్కించండి, వాడి కార్లో తీసుకెళ్ళేంత మర్యాద అవసరం వాడికి.
కారు కూడా Mangalagiri.
మీదైతే తీసేను.